Hi, hello, నమస్తే. నేను మీ రజియా. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ పెసరపప్పు అండి. క్యాబేజీ చాలామందికి ఇష్టం ఉండదు, కానీ అలా ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇష్టంగా తినేలాగా ఇలా కానీ చేసి పెట్టారంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మీ మినపప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు వేసి ఒక పచ్చిమిర్చి చీలిక, ఒక ఎండుమిర్చి చీలిక వేసుకొని దీంట్లో కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అది కూడా వేయించుకున్నాక క్యాబేజీ సన్నగా తరుక్కుంటే బాగా వేగి టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఇందాక ఆనియన్స్ వేసినప్పుడైనా కూడా వేయచ్చు, ఇది కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మరోసారి మొత్తం కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇలా మగ్గాక ఇప్పుడు ఇందులో మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు వాటర్ తీసేసి ఇందులో వేసి బాగా కలిపేసుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెంగా గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకొని కొత్తిమీర చల్లుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోతుంది. మొదట్లో నాకు పెద్దగా నచ్చేది కాదు, ఇలా చే చేసిన తర్వాత చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.